First one washing machine అండి.
Washing machine.
ఇందులో మీరు ఏవైతే బట్టలు వేస్తారో కేవలం 20 మినిట్స్ సైకిల్ టైంలో వాషింగ్ అయిపోతుంది. మనకి ఇంట్లో స్పిన్నర్ ఎలా ఉంటుంది వాషింగ్ మిషన్లో, Same అలానే అండి.
Yes.
ఈ స్పిన్నర్లో వేసినట్టు అయితే జస్ట్ 5 మినిట్స్.
Okay.
ఈ మిషన్ స్పెషాలిటీ ఏంటంటే ఇది fully automatic washing, spinning ఇందులోనే అయిపోతుంది.
Fully automatic. Okay.
ఇక్కడ మనం వాటర్ అనేది యూజ్ చేయం. మనకి నార్మల్గా ఇందులో మనం డైలీ ఒక 100 శారీస్ చేసినా కానీ మీరు ఆన్ అండ్ యావరేజ్ మీరు బయట శారీ ఇస్తే 300 రూపీస్, 350 తీసుకుంటున్నారు డ్రై వాషింగ్.
అవును, డ్రై వాష్కి.
దీంట్లో all type of sarees, bedsheets, pillow covers, curtains అయితే ఫ్లాట్గా ఉంటాయో వర్క్ శారీస్ కానీ ఏదైనా చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు ఒకటేసారి అమౌంట్ మేము పెట్టుకోలేము అనుకున్న కస్టమర్స్కి ఇప్పుడు మీ ద్వారా లోన్స్ కానీ లేదంటే ఏదైనా బ్యాంక్ నుంచి లోన్స్ కానీ వాళ్ళు తీసుకోవచ్చా?
అవును, ఎస్ మేడం. సి, మేము మాత్రం లోన్స్ లాంటివి ఏమి ఇయ్యము, ఈఎంఐ లాంటిది ఏం లేదు మా దగ్గర.
Okay.
But we can help you out in getting quotations ఇస్తాం మేము.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ washmac అనే ఇండస్ట్రీస్ దగ్గర నుంచి బెస్ట్ వీడియో అయితే షేర్ చేసిన అండి. ఫర్ సపోజ్ మనం ఏదన్నా హాస్పిటల్స్లో కానీ హోటల్స్లో కానీ పెద్ద పెద్ద laundry equipments ఇవన్నీ కూడా చూస్తుంటాం. వాళ్ళందరికీ సప్లై చేసేది కూడా వీళ్ళేనండి. ఇదంతా వన్ థింగ్ అయితే, and one more thing secondary thing వచ్చేసరికి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరైనా జాబ్ చేయాలి దానికంటే కూడా ఎక్కువ ఏదైనా చిన్న తక్కువ పెట్టుబడితే ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అయితే ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు. సో అటువంటి వాళ్ళందరి కోసం కూడా ఇక్కడ washmac ఇండస్ట్రీస్ వాళ్ళు మంచి సపోర్ట్ కూడా ఇస్తున్నారు. సో ఇండస్ట్రీస్ అంటున్నారు, ఇక్కడ మనకి మిషనరీ కాస్ట్ ఎంత హై రేంజ్లో ఉంటుంది అని భయపడాల్సిన అవసరం లేదు. బడ్జెట్ ఫ్రెండ్లీలో రేంజ్లోనే ఉంటుందండి. దీనికి పెద్దగా ఎక్స్పీరియన్స్ కూడా ఏం లేదండి. మీకు ట్రైనింగ్ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ నుంచే ప్రొవైడ్ చేస్తారు. ఇది బిజినెస్ అనేది మనకి జెంట్సే చేయాలి, ఇది నెససరీ అనేది అట్లా ఏం లేదు. ఇంట్లో ఉన్న లేడీస్ కూడా చక్కగా ఆడతా పాడతా కూడా ఈ బిజినెస్ అనేది మీరు రన్ చేసుకోవచ్చు. సో మనకి ఇండస్ట్రీస్ అని అంటున్నారు, మనకి ఇటువంటి టైప్స్ ఆఫ్ మిషనరీస్లో మనకి ఏవే టైప్స్ ఉంటాయి అండ్ అలాగే మనకి రేంజ్ ఎలా ఉంటుంది, వీళ్ళు సర్వీస్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా, ఈ కంప్లీట్ గేదర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా భరత్ సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hello madam.
Okay sir, so మనకి అసలు ఈ బిజినెస్ అనేది ఎన్నాళ్ళ నుంచి రన్ చేస్తున్నారు, అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు?
బేసిక్లీ మేడం మాది కూడా laundry అండి. మేము laundry వచ్చేసి 1968లో స్టార్ట్ చేసాం.
ఓకే. ఓకే.
అండ్ లేటర్ ఆన్ ఇన్ 1983లో మేము మ్యానుఫ్యాక్చరింగ్ కూడా స్టార్ట్ చేసాం. అది కూడా 45 ఇయర్స్ ప్లస్ అవుతుంది మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసి.
అచ్చా, ఓకే.
సో ఓవరాల్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 50+ ఇయర్స్ ఉంది మా దగ్గర.
అచ్చా, okay, good sir.
So మేము వచ్చేసి laundry కి కావాల్సిన ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. Like starting from washing machines to spotting tables, ironing, అన్నిటికీ సొల్యూషన్ ఉందండి మా దగ్గర.
ఓకే.
ఈ బిజినెస్ సెటప్ చేయడానికి మనకు కావాల్సింది మిషనరీస్ ఏంటి, అసలు బిజినెస్ అంటే ఏంటి, laundry అంటే ఏంటి అనేది పాయింట్కి వస్తే మన ఎగ్జాక్ట్లీ
Yes, first knowledge అండి. నాలెడ్జ్ గురించి ఎగ్జాక్ట్గా తెలుసుకున్న తర్వాత మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి.
మనకి laundry లో పాయింట్ ఏంటంటే మనకి 3 సబ్జెక్ట్స్ ఉంటాయి బేసిక్గా.
ఓకే.
ఏంటంటే ఒకటి వెట్ వాషింగ్ అని ఉంటుంది, డ్రై వాషింగ్ అని ఉంటుంది, అండ్ ఐరనింగ్ అని ఉంటుంది.
ఎస్.
సో ఫస్ట్ సబ్జెక్ట్కి వస్తే వెట్ వాషింగ్. వెట్ వాషింగ్ గురించి తెలుసుకుందామంటే ఇప్పుడు నార్మల్గా మనకి హాస్పిటల్, మీరు అన్నట్టు hospital, hotels, hostels, residential schools ఇవన్నీ కాంట్రాక్ట్స్ ఏవైతే ఉంటాయో నార్మల్గా వాటర్తో వాష్ చేసి బట్టలు ఇవ్వడం జరుగుతుంది కదా, బెడ్షీట్స్ లాంటివి లేదా స్కూల్ పిల్లల బట్టలు, స్టూడెంట్స్ బట్టలు, అలాంటి దాన్ని వెట్ వాషింగ్ అంటారు.
అవును. అవును. ఓకే.
దానికి జస్ట్ మనకి వాటర్ ఇంకా నార్మల్ డిటర్జెంట్ దానికి అవసరం ఉంటుంది. సో అలా చేయడం వెట్ వాషింగ్ అంటారు.
ఓకే.
అండ్ సెకండ్ డ్రై వాషింగ్ ఏంటంటే కాస్ట్లీ బట్టలు లైక్ పట్టు చీరలు, సూట్స్, బ్లేజర్స్ ఇలాంటివి ఏంటంటే వాటర్లో వేస్తే కలర్ ఫేడ్ అయిపోవడం కానీ బట్ట ఖరాబ్ అయిపోవడం కానీ జరుగుతుంది.
అవును. ఎస్. అవును.
సో అక్కడ మనం పెట్రోల్ బేస్డ్ సాల్వెంట్స్ వాడతాము. సో దాన్ని ప్యూర్లీ డ్రై వాషింగ్ అని అంటారు.
ఓకే. ఓకే.
అండ్ థర్డ్ వన్ వచ్చేసి ironing, like ironing bedsheets, saris ఏదైనా ఫ్లాట్గా ఉంటాయో అవన్నీ చేసుకోవడానికి ఒక మిషన్ ఉంటుంది. And stitched materials like pants, shirts, suits, లేడీస్వి kurtis, chudidars ఇవన్నీ చేయడానికి ఒక మిషన్ ఉంటుంది.
ఓకే.
సో ఈ 3 సబ్జెక్ట్స్ మనకి అర్థమవుతే ఇందులోకి వెళ్ళి మీరు ఏది చేద్దాం అనుకుంటున్నారు, ఏ సబ్జెక్ట్ మీరు ఎంచుకుంటున్నారో దాన్ని బట్టి మిషన్స్ ఉంటాయి, బడ్జెట్ కూడా దాని ప్రకారం ఉంటుంది.
ఇవి మనకి మిషనరీసా?
అవును madam. so First subject వచ్చేసి మీకు ఏదైతే చెప్పాను wet washing.
Starting range. Yes.
Normal water and డిటర్జెంట్తో ఉతికే బట్టలని వెట్ వాషింగ్ అని అంటారు.
Okay.
So దానికి కావాల్సిన మిషన్లు వచ్చేసి 3 ఉంటాయి. ఒకటి వాషింగ్ మిషన్ అంటారు, రెండోది స్పిన్నర్ అని అంటారు, ఇంకో డ్రయర్ లోపల ఉంది, అది కూడా లాస్ట్లో చూపిస్తాను మీకు.
Okay. Okay.
First one washing machine అండి.
Washing machine.
ఇందులో మీరు ఏవైతే బట్టలు వేస్తారో కేవలం 20 మినిట్స్లో, 20 మినిట్స్ సైకిల్ టైంలో వాషింగ్ అయిపోతుంది.
అచ్చా! ఓకే.
20 మినిట్స్ తర్వాత మీరు ఆ బట్టలు తీసి అందులో నుంచి ఇందులో వేయాలి. మనకి ఇంట్లో స్పిన్నర్ ఎలా ఉంటుంది వాషింగ్ మిషన్లో Same అలానే అండి.
Yes.
ఈ స్పిన్నర్లో వేసినట్టయితే జస్ట్ 5 మినిట్స్, Just 5 మినిట్స్లో మీకు 90% డ్రై అయిపోతుంది, which means 90% water అందులోకి లాగేస్తుంది.
Okay. 5 minutes. Okay.
అండ్ Last మిగతా 10% ఏదైతే కొద్దిగా తడిగా ఉంటుందో, మీకు మాయిశ్చర్ ఉంటుందో, అది మీరు 100% డ్రైయర్లో డ్రై చేసుకోవచ్చు.
Okay. అవును. అచ్చా! ఓకే.
సో ఇది 3 మిషన్లో మనకి వెట్ వాషింగ్ కావాల్సిందండి. మీరు సపోజ్ బేసిక్గా ఒక 15 kg setup తీసుకున్నారనుకోండి, మీరు 15 kg సెటప్కి మీకు ఒక 6 లక్షలు అవుతుంది. అండ్ మీరు మంత్లీ ఈజీగా ప్రాఫిట్స్ అమాంగ్ ఎవ్రీథింగ్ మీకు పోగా 1,50,000 to 1,80,000 మిగులుతుంది. ఎవ్రీడే ఒక 9 hours షిఫ్ట్లో మీకు ఫుల్ లోడ్ ఉంటాయి 15 kg సెటప్కి అయితే.
ఓకే. ఓకే.
అండ్ అదే 15 kg సెటప్కి మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటంటే కంపల్సరీ 3 ఫేజ్ పవర్ అనేది ఉండాలి. Wet washing 3 phase power compulsory ఉండాలి.
3 phase 4.
అలానే ఈ 3 మిషన్లు ఎస్టాబ్లిష్ చేయడానికి మాకు మినిమం ఒక 1500 SFT shed కానివ్వండి, ఒక రూమ్ కానివ్వండి సరిపోతుంది.
అంటే ఒక చిన్న షెడ్ లాంటిది సరిపోతుంది.
1500 SFT మాత్రం ఉండాలి కంపల్సరీగా.
ఓకే.
ఆ 1500 SFT ఉంటే సరిపోతుంది. అండ్ మనుషుల గురించి వస్తే, లేబర్ గురించి వస్తే ఒక ముగ్గురు ఉంటే washing machine, spinner and hydro dryer చేయడానికి ఒక మనిషి సరిపోతాడు.
ఓకే.
ఇంకొక మనిషి వచ్చేసి ఫోల్డింగ్ చేయడానికి, ఇంకో మనిషి వచ్చేసి డెలివరీ చేయడానికి.
ఎస్.
So 3 members are enough to operate this business అండి, వెట్ వాషింగ్ అవుతుంది.
అవును. ఓకే. Okay.
So 15 kgs startup price ఇది 6 lakhs ఉంటుంది. సో ఈజీగా మీకు బ్రేక్ ఈవెన్ పాయింట్ అంటే ఒక 6 monthsలో మీరు ఏదైతే పెట్టుబడి పెట్టారో మీకు వచ్చేస్తుంది, 6 monthsలో వచ్చేస్తుంది.
అవును. ఆ పెట్టుబడి అంతా కూడా మీకు వచ్చేస్తుంది.
So this is all about wet washing అండి.
Okay. Okay sir.
So next వచ్చేసి dry washing. So dry washing వచ్చేసి ఇక్కడ నా పక్కన ఉంది.
ఓకే.
ఈ మిషన్ స్పెషాలిటీ ఏంటంటే ఇది fully automatic washing, spinning ఇందులోనే అయిపోతుంది.
Fully automatic. Okay.
ఇక్కడ మనం వాటర్ అనేది యూజ్ చేయం, ప్యూర్లీ పెట్రోల్ బేస్డ్ సాల్వెంట్. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి ఈ కలర్, అంటే పెట్రోల్ Based అంటే పెట్రోల్ బేస్డ్ ఉంటుంది, పెట్రోల్ కాదు.
Yes. Okay.
ఆ కెమికల్ పెట్రోల్ బేస్డ్ సాల్వెంట్స్ ఉంటాయి, దాంతోనే వాషింగ్ జరుగుతుంది ఇక్కడ.
ఓకే.
వాటర్తో వాష్ చేస్తే కలర్ పోతుంది కాబట్టి అలాంటి చీరలు కానీ అలాంటి శారీస్ అండ్ అలాంటి బట్టలని మనం ప్యూర్గా కాస్ట్లీ వర్క్ శారీస్, కొద్దిగా పట్టు శారీస్ ఏవైతే ఉంటాయో చూడండి, అవన్నీ ఇందులో డ్రై వాష్ చేసుకోవచ్చు.
కొంచెం అంటే కాస్ట్లీ అండి, నార్మల్ వాష్ కాకుండా పట్టు శారీస్. అవును. ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి మనకి 3,50,000 ఉంటుంది.
3,50,000.
3,50,000 ఫుల్లీ ఆటోమేటిక్ ఉంటుంది. డ్రైయింగ్ కూడా ఇందులోనే అయిపోతుంది, 90% డ్రై.
ఓకే.
సో మనకి ఈ మిషన్ పెట్టుకోవడానికి సింగిల్ ఫేస్ పవర్ ఉంటే సరిపోతుంది, ఇంట్లో కూడా పెట్టేసుకోవచ్చు.
సింగిల్ ఫేస్ సరిపోతుందా? Okay sir.
Single phase power సరిపోతుంది. అండ్ దీనికి ఒక మనిషి ఉంటే సరిపోతుంది.
Just one person.
Just one person is enough.
Okay.
మనకి నార్మల్గా ఇందులో మనం డైలీ ఒక 100 శారీస్ చేసినా కానీ మీరు ఆన్ అండ్ యావరేజ్ మీరు బయట శారీ ఇస్తే 300 రూపీస్ 350 తీసుకుంటున్నారు డ్రై వాషింగ్.
అవును, డ్రై వాష్కి
మీకు అయ్యే ఖర్చు మాత్రం కేవలం 60 నుంచి 70 రూపాయలు ఒక శారీ చేయడానికి. సో 70 rupees.
60 to 70 rupees.
దానిపైన మీరు ఎంత తీసుకున్నారో that is your profit. You can calculate. Daily 100 saris అంటే మీరు ఇంటూ 30 డేస్లో అట్లీస్ట్ 25 డేస్ వేసుకోండి.
Yes, అవును.
ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉన్నారో they want earn some money, they want make some money అని అంటే this is an ideal business for them madam.
yes, అవును.
వాళ్ళ ఇంట్లో ఖాళీగా ఉండి ఏమైనా చేసుకుందాం అనుకుంటే dry washing and ironing పెట్టుకోవచ్చు.
అవును.
లాస్ట్ సబ్జెక్ట్ వచ్చేసి ఐరనింగ్ అండి. So this is the ironing machine, saree ironing machine అంటారు, రోలింగ్ మిషన్ అని కూడా అంటారు కొంతమంది, పాలిషింగ్ మిషన్ అని కూడా అంటారు.
okay.
So but it does only ironing, అందరికీ క్లారిటీగా తెలీదు, ఓన్లీ ఐరనింగ్ మిషన్ అంటారు దీన్ని.
okay.
దీంట్లో all type of saris, bedsheets, pillow covers, curtains అయితే ఫ్లాట్గా ఉంటాయో వర్క్ శారీస్ కానీ ఏదైనా చేసుకోవచ్చు మనం ఇందులో ఐరనింగ్.
అచ్చా, ఓకే. ఎంత టైం పడుతుంది సార్ మనకి వన్ శారీ?
మనకు ఒక్క శారీ ఐరన్ చేసుకోవడానికి if you want give a very 100% good finishing, it takes around 4 to 5 minutes.
4 to 5 minutes.
5 minutes, 3 minutes కూడా చేసుకోవచ్చు, బట్ అవుట్పుట్ అనేది మీకు అంత ప్రాపర్గా ఉండదు.
అచ్చా, ఓకే.
So 5 minutes is the best time to give an good output.
okay. అంటే మనకి టైమింగ్ ఏమైనా సెట్ చేసుకోవాల్సింది ఏమంటుంది?
స్పీడ్ ఉంటుంది, దాన్ని స్పీడ్ సెట్ చేసుకోవడం ఉంటుంది. ఇంత స్పీడ్ తిరగడం అనేది స్పీడ్ బట్టి మనకి టైం కూడా మ్యాచ్ అవుతుంది.
అచ్చా, ఓకే. ఓకే సార్, ఇప్పుడు ఈ మిషనరీస్ అన్నికి ఇన్ కేస్ కస్టమర్ తీసుకుంటారు, వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ అంటే వాళ్ళకి కంప్లీట్ వర్క్ వచ్చేదాకా మీరు provide చేయగలుగుతారు?
Of course, of course, of course madam. Like machine కొన్నాక ఆన్ సైట్ అంటే వాళ్ళు కొన్ని వాళ్ళ మిషన్ ఎక్కడికైతే వెళ్తుందో వాళ్ళ ఇంట్లో కానీ షాప్లో కానీ అక్కడికే వెళ్ళి మేము ట్రైనింగ్ అనేది ఇస్తాం. 2 to 3 days training ఉంటుంది as per the machines. Only saree rolling అనుకోండి, ఒక 2 days సరిపోతుంది ట్రైనింగ్.
ఓకే.
2 days సరిపోతుంది, వాళ్ళు నేర్చేసుకోవచ్చు. ఒక సింగిల్ Phase power కావాలి, ఇంట్లో ఉన్న పవర్ సింగిల్ ఫేస్ ఉంటుంది కాబట్టి, అండ్ ఒక మనిషి సరిపోతుంది.
Okay. Yes sir.
So if the customer budget చాలా తక్కువగా ఉంది, స్టార్టింగ్ స్టేజ్లో వాళ్ళు స్టార్ట్ చేద్దాం అనుకుంటే this is the business అండి. 2,25,000కి మిషన్ వస్తుంది.
2,25,000.
మనం starting
Sir, ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, ఇప్పుడు ఒకటేసారి అమౌంట్ మేము పెట్టుకోలేము అనుకున్న కస్టమర్స్కి ఇప్పుడు మీ ద్వారా లోన్స్ కానీ లేదంటే ఏదైనా బ్యాంక్ నుంచి లోన్స్ కానీ వాళ్ళు తీసుకోవచ్చా?
ఎస్ మేడం, సి మేము మాత్రం లోన్స్ లాంటివి ఏమి ఇయ్యము, ఈఎంఐ లాంటిది ఏం లేదు మా దగ్గర.
Okay.
But we can help you out in getting quotations ఇస్తాం మేము. మీరు మీ బ్యాంకర్ నుంచి మీరు కొటేషన్ సబ్మిట్ చేసి, like they are many loans, like PMJP loans ఉన్నాయి, ముద్రా లోన్స్ ఉన్నాయి, personal loans.
okay. అవును. ఎస్.
You can వాళ్ళతో మీరు కోఆర్డినేట్ చేసుకొని చేసుకోవచ్చు.
అవును. అచ్చా, ఓకే. మీరు కొటేషన్ ఇస్తే వాళ్ళు బ్యాంక్ త్రూ ద్వారా కాంటాక్ట్.
ఎగ్జాక్ట్ కొటేషన్ అండ్ ప్రాజెక్ట్ ఒకటి ఇస్తాం, రెండు రెండు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అక్కడికి వెళ్ళి.
అచ్చా, ఓకే.
లేదు అంటే క్యాష్ పెట్టి direct there if they have their own funds they can directly take the machine.
Yes, okay sir.
ఈ బిజినెస్లో మనం డైలీ 100 శారీస్ చేసాం అనుకోండి ఈ మిషన్లో, ఆన్ అండ్ యావరేజ్ బయట మనం రోలింగ్కి ఇస్తే 100 రూపీస్ తీసుకుంటున్నారు రోలింగ్కి ఇస్తే.
Okay. ఎస్, కంప్లీట్. అవును.
ఇందులో మనం ఆన్ అండ్ యావరేజ్ దాంట్లో సగం వేసుకుని 50 రూపీసే తీసుకున్నారు అనుకోండి రోలింగ్కి, ఇందులో ఈ మిషన్లో మీకు అయ్యే ఖర్చు ఒక శారీకి 5 రూపాయలు.
ఓకే.
సో మీరు డైలీ 100 శారీస్ చేస్తే 5000 రూపీస్ వస్తాయి. అందులో ఒక 1000 రూపాయలు మీ ఖర్చులు తీసేసినా కానీ 4000 rupees పర్ డే ప్రాఫిట్ ఉంటుంది.
4000 rupees ఉంటుంది.
ఆన్ అండ్ యావరేజ్ పోనీ 100 శారీస్ కాకపోయినా అట్లీస్ట్ 50 శారీస్ చేశారనుకోండి, 2500 rupees profit.
అవును. Yes.
500 అందులోకి మీరు తీసేసినా కానీ 2000 రూపీస్ ప్రాఫిట్ ఉంటుంది.
అంటే ఎంత లేదనుకున్నా మంత్లీ మనకి ఒక 60, 80 to 1 lakh వరకు కూడా ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు.
This is how మీకు ఫుల్ లోడ్ డైలీ 100 శారీస్ ఉంటే మాత్రం ఈజీగా you can earn around 1,80,000 దాకా ఎర్న్ చేసుకోవచ్చు.
ఎస్.
అందులోకి వెళ్ళి ఒక 30,000 తీసేసినా 150 ప్రాఫిట్ ఉంటుంది.
ఓకే.
సో మీరు పెట్టిన పెట్టుబడి మీకు అర్థమైపోతుంది ఎన్ని రోజుల్లో వచ్చేస్తుంది అని.
ఓకే. అవును. ఓకే. అంటే మనకి పెద్దగా కూడా ఎక్కువ లేదండి పెట్టుబడి.
Okay, these are the machines.
ఒక certain అమౌంట్లో మీకు మంచి ఒక రాబడి అండ్ ఇన్కమ్ కూడా మీరు ఈ మిషనరీస్ మీద సంపాదించుకోవచ్చు.
Yes, exactly madam. So మేము we will guide you madam. Like it's not like only machine అమ్మేసామని, ఎలా బిజినెస్ చేయాలా, మార్కెట్ ఎలా డెవలప్ చేసుకోవాలి అనేది కూడా మేము హెల్ప్ చేస్తాము. Like how to gain the market, బట్టలు ఎక్కడి నుంచి తీసుకుంటే మీకు ప్రాఫిట్స్ వస్తాయి, ఎలా రేట్స్ ఎలా స్ట్రక్చర్ చేయాలి అనేది మేము క్లారిటీగా ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము మీకు.
అవును. Okay sir. And one more thing, ఇంకోటి ఏంటంటే మెయిన్ థింగ్, ఇప్పుడు కస్టమర్ మిషనరీ తీసుకెళ్లారు, వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, సంథింగ్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది మిషనరీస్లో, అటువంటప్పుడు మీరు వాళ్ళకి ఎలా సర్వీస్ ఇస్తారు?
See madam, my service office is in all the major cities in India madam. Like మీరు ఆంధ్రాలో విజయవాడలో ఉంది, చెన్నైలో ఉంది, పూణే మహారాష్ట్రలో ఉంది, అండ్ then హైదరాబాద్లో అయితే ఇక్కడ ఓల్డ్ బోయిన్పల్లిలో ఉంది.
ఓకే.
సో ఏదైతే దగ్గర అవుతుందో అక్కడ నుంచి విత్ ఇన్ 24 అవర్స్ మా పర్సన్ will reach there. And
అంటే అక్కడ మనకి ఉన్నాయా బ్రాంచెస్?
బ్రాంచెస్ కాదు మేడం, నా సర్వీస్ ఆఫీసెస్ ఉన్నాయి.
అచ్చా, ఓకే, సర్వీసెస్
సర్వీస్ ఆఫీస్ ఉంది. They are the major cities కాబట్టి అక్కడ నుంచి దగ్గర ఏది దగ్గర అవుతుందో అక్కడ నుంచి వెళ్ళిపోతారు. It's not that from హైదరాబాదే రావాలని ఏం లేదు, ఏది దగ్గర ఉందో అక్కడ నుంచి నేను పంపుతాను.
అట్లా. ఓకే. అచ్చా, okay.
And mostly 99.99% on video కాలే రెక్టిఫై అయిపోతుంది. Why? Because all the machines are user friendly.
Okay. Okay.
ఇందులో ఉంటాయి కొన్ని ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే, but not major, very minor. అది మీరు మీ అంతా మీరు రెక్టిఫై చేసుకోవచ్చు. Any electrician can do that.
Okay.
Mostly switch problems, on off buttons, ఇవి ప్రాబ్లమ్ వస్తాయి అంతే తప్ప ఇంటర్నల్గా పెద్ద ప్రాబ్లమ్స్ ఏం రావు. And life of the machines would be around 15 to 20 years.
Okay. 15 to 20 years. Okay.
ఏముంది madam, it's purely MS steel, so plastic కూడా కాదు, కరిగిపోదు మనకి.
Yes. అవును. అవును.
So and coming to the washing machines కూడా అంతే, వెరీ స్మాల్ మైనర్ ఇష్యూస్ ఉంటాయి, బెల్ట్ ప్రాబ్లమ్స్ అవన్నీ మీరు రెక్టిఫై చేసుకోవచ్చు.
అచ్చా, okay. yes.
Warranty is about 1 year and life time మాత్రం ఈజీగా 15 to 20 years ఉంటుంది machines.
Okay. So machineries గురించి అయితే కంప్లీట్ గేదర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా జస్ట్ షార్ట్ అండ్ స్వీట్లో ఎక్స్ప్లెయిన్ అయితే చేసేసారండి. చాలా ఈజీ ప్రాసెస్ అనేది కూడా. అంటే ఈ మిషనరీస్ చూసి చాలామంది భయపడిపోతుంటారు, అమ్మో ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి, మనం ఎలా రన్ చేసుకోవాలి, ఈ వర్కింగ్ ప్రాసెస్ అంతా చాలా టఫ్గా ఉంటుందేమో అనుకుంటారు. చాలా ఈజీ మెథడ్లో సింపుల్గా మీరు ఆడతా పాడతా వితిన్ 2 డేస్లో మీ అనేది నేర్చేసుకోవచ్చు.
Very user friendly madam, any person can operate this machines.
Yes. Okay.
దానికి ఏం పెద్ద చదువుతోటి ఏం పని లేదు, నాలెడ్జ్ ఏమో just on and off buttons, A sari ఎలా పెట్టాలని తెలిస్తే చాలు.
అవును, నాలెడ్జ్ కూడా ఏం అవసరం లేదు. ఓకే.
సో ఐరనింగ్ సబ్జెక్ట్లో లాస్ట్ మిషన్ వచ్చేసి ఇదండి. దీన్ని వాక్యూమ్ ఐరనింగ్ టేబుల్ అంటారు. It It comes with 3 components.
okay.
Table ఉంటుంది, ఇట్లా బాయిలర్ ఉంటుంది అండ్ ఐరన్ బాక్స్ ఉంటుంది.
ఆహా, ఓకే.
సో మనం ఇలా all type of fabrics, stitched materials అంటే లేడీస్ చుడిదార్స్, షర్ట్స్, ప్యాంట్స్ ప్రతి ఒక్కటి మనం ఇలా ఐరన్ చేసుకోవచ్చు.
ఎస్, అవును.
దీని స్పెషాలిటీ ఏంటంటే మీరు వన్ సైడ్ చేస్తే సెకండ్ సైడ్ కూడా ఐరన్ అయిపోతుంది. మీరు తిరిగేసి ఇంకొక సైడ్ ఐరన్ చేసే అవసరం లేదు.
ఆహా, ఓకే.
So it's very time consuming.
okay.
ఇది కూడా సింగిల్ ఫేస్లో అవుతుంది. దీనికి మాత్రం స్పెషల్లీ ఒక మనిషి ఫుల్ ఫ్లెజ్గా దీనికి డెడికేటెడ్గా ఉండాలి ఒక మనిషి మాత్రం.
ఓకే.
ఈ టేబుల్ తీసుకుంటే డైలీ ఈజీగా ఒక 150 పీసెస్ ఒక మనిషి దీనిపైన చేసుకోవచ్చు.
ఓకే. మరి ఇది మిషనరీ కాస్ట్ ఎంత ఉంటుంది sir?
This is just 80,000 అండి.
80,000 only.
80,000 plus GST ఉంటుంది ఇది. So all type of fabrics దీంట్లో ఐరన్ చేసుకోవచ్చు.
Okay. సో చూసారు కదండి, మీకు మిషనరీస్ అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే చాలా ఈజీ వే ఆఫ్ మెథడ్లో మీకు ప్రాసెసింగ్ యూనిట్ అదంతా కూడా అతి తక్కువ టైంలోనే మీరు వర్క్ నేర్చుకోవచ్చు, బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ఇదంతా మీరు అసలు ఎలా స్టార్ట్ చేయాలి, మీరు బిజినెస్ అనేది ఎలా గ్రెయిన్ చేసుకోవాలి అనేది కూడా ఫుల్ మీకు ట్రైనింగ్ ఇస్తారండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే చక్కగా మీకు అంటే సార్ 2 మెథడ్స్ కూడా చెప్పారు. క్యాష్ పెట్టి ఒకటేసారి మీరు మిషనరీస్ అనేది తీసుకోవచ్చు. సో మీకు హ్యాపీగా కొటేషన్ ఇచ్చేస్తారు, మీ బ్యాంక్ త్రూస్ కూడా మీరు లోన్స్ అనేది తీసుకొని కూడా మిషనరీస్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలన్నా ఈ మిషనరీస్ అనేది మాకు డెలివరీ ఎలా ప్రొవైడ్ చేస్తారు AP and Telangana and so long for ఇంకొక స్టేట్లో చూస్తున్నారు అనుకునే వాళ్ళకి మీకు ఫర్దర్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్స్ అంతా కూడా డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేస్తా కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.